హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజు నేనైతే పెసరపప్పు సాంబార్ చేస్తున్నానండి ఇడ్లీలోకి. దానికోసం నేను ముందుగా సో ఒక కప్పు కన్నా కొద్దిగా తక్కువ పెసరపప్పు తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్నాం ఒక రెండు మూడు సార్లు. ఇలా కడిగాక కుక్కర్ అయితే పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇందులో మనము పప్పు అయితే వేసుకున్నామండి, పెసరపప్పు. ఇలా మనం పెసరపప్పు వేసుకున్నాక ఇందులో రెండు మూడు పచ్చిమిర్చి, తర్వాత కట్ చేసుకున్న ఆనియను, తర్వాత వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు రెండు రెబ్బలు, కట్ చేసుకున్న టొమాటో అండి ఒక పెద్ద సైజు అయితే రెండు తీసుకున్నాను. అలాగే చింతపండు కూడా అండి, నేను చింతపండు పులుసు అయితే వేసుకోలేదు, పండు అట్లా వేసేస్తున్నాను. ఇందులోనే పసుపు పొడి, కొద్దిగా కారపొడి అండి, అలాగే ధనియా పౌడర్. వీటినన్నిటినీ వేసాక ఒకసారి కలుపుకొని సో మనము కుక్కర్లో అయితే ఒక ఐదు విజిల్లు పెట్టేసుకున్నాం సాంబారు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో సాంబార్ అయితే ఉడికిపోయిందండి. చూసారు కదా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. దీన్ని ఇప్పుడు బాగా మెదుపుకోవాలి. ఇందులో సాల్ట్ వేసుకుందాం. చూసారు కదండి, బాగా మెదిపిపోయింది ఇది పప్పు. ఇప్పుడు మనము దీన్ని తగినంత వాటర్ వేసుకొని తిరగబోత అయితే పెట్టుకున్నాము. దీన్ని బౌల్లోకి అయితే వేసుకున్నామండి. ఇప్పుడు ఇదే కుక్కర్లో అయితే తిరగబోత అయితే వేసుకున్నామండి. దానికోసం ముందుగా ఆయిల్ తీసుకొని ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. కరివేపాకు, ఇందులోనే కట్ చేసిన ఎర్రగడ్డ, తర్వాత ఒక పచ్చిమిర్చి అండి. ఇవి బాగా వేగాలి. ఇలా వేగుతుంది కదా, ఈ సాంబార్ అయితే మా అమ్మ చేస్తుందండి, చాలా బాగుంటుంది. సాంబార్ పొడి వేయకపోయినా కూడా మంచి టేస్ట్ అయితే వస్తుంది ఇడ్లీలోకి. సో ఇలా వేగాక పోపు బాగా ఇప్పుడైతే సాంబార్ని అయితే వేసుకున్నాం. ఇది బాగా ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకాలండి.
సో నేను ఈ క్వాంటిటీలో అయితే చేసుకున్నానండి. ఈ పలుచగా, మరీ పలుచగా కాకుండా మరీ చిక్కదనం లేకుండా ఈ విధంగా అయితే సాంబార్ చేశాను. దీన్ని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకపెట్టుకుందాం. ఉడికేటప్పుడు కొత్తిమీర వేస్తే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది సాంబార్కి. ఈ ఈ విధంగా ఉడికేటప్పుడు కొత్తిమీర అయితే వేసుకుందాం కొద్దిగా. ఇది ఇంకా టూ మినిట్స్ అయితే ఉడకాలండి. ఉండు బుడ్డు. చూసారు కదండి, సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకున్నాం. ఎంతో రుచికరంగా ఉండే పెసరపప్పు సాంబార్ అయితే రెడీ అయిందండి. ఇప్పుడైతే మనం ఇడ్లీ అయితే చేద్దాం. సో ఇడ్లీకి అయితే ఈ విధంగా పిండి అయితే బియ్యం పిండి కలుపుకున్నానండి, అదే దోశ పిండి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఇలాంటివి రెండు పెడుతున్నానండి ఇడ్లీలు. సో ముందుగా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాం. ఈ విధంగా ఆయిల్ ప్లేట్కి అంతా అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేశాక ఇందులో మనం ఇడ్లీ పిండి అయితే పోర్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుందాం. ఇలానే ఇంకో ప్లేట్ కూడా పోసుకుందాం. సో ఇది ఇంకొక ప్లేట్ అండి, ఇది కూడా దాంట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని కరెక్ట్గా ఇడ్లీ ఒక పదహైదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఇడ్లీని ఒక పదహైదు నిమిషాలు అయితే ఉడికించుకుంటే బాగా ఉడుకుతాయండి, మెత్తగా వస్తాయి. సో ఇడ్లీలు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు హాట్ బాక్స్లోకి అయితే తీసుకున్నాం.
One.
So ఇడ్లీలు ఈ విధంగా హాట్ బాక్స్లోకి వేసుకున్నాం. చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో.
Go.
ఇప్పుడు ఇంకో ప్లేట్ అండి. చూసారు కదా, అసలు అతుక్కోలేదు, ఎంత బాగా వచ్చాయో ఇడ్లీ. సండే రోజు మాది పెసరపప్పు సాంబారు ఇడ్లీ అండి బ్రేక్ఫాస్ట్. ఇప్పుడైతే వేడి వేడి ఇడ్లీ అయితే రెడీ అయింది. ఇందులోకి సాంబారు, పెసరపప్పు సాంబారు.
వేడి వేడి ఇడ్లీ సాంబార్ అండి. ఎంతో రుచికరంగా ఉండే పెసరపప్పు సాంబార్ అయితే ready. Please subscribe our channel Deepa's ruchulu.
నేనే కడతాను.